రోడ్డెక్కిన రైతన్నలు, మహబూబాబాద్ మరిపెడలో యూరియా కష్టాలు, ఆందోళన బాట పట్టిన రైతులు, కలెక్టర్ రావాలంటూ రోడ్డుపై నిరసనలు. ఇవన్నీ బీజేపీకి కనిపించాలి. బీజేపీ వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఎక్కడన్నా ఫోటోలు కనపడతాయి. పాపం కొంతమంది రైతులకు ఈ యూరియా గురించి ఎవరిస్తారో అనేది తెలియదు పాపం వాళ్ళకు. వాళ్ళకి తెలిస్తే వాళ్ళే రోడ్డు మీద నిలబెట్టి బట్టలు చింపేటోళ్ళు బీజేపీ వాళ్ళే. వాళ్ళకు కూడా కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, తెలిసిన వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు, యూరియా అనేది కేంద్రం ఇస్తుంది, ఢిల్లీ నుంచి రావాలి, వాళ్ళు ఇవ్వాలి మనకు అని చెప్పేసి చెప్పాలి. ఎంతసేపటికి ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే కాంగ్రెస్ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ఏం చేస్తుంది అన్నట్టు. కాంగ్రెస్కు యూరియాకు ఎరువులకు సంబంధం లేదు, అది కేంద్రం ఇవ్వాల్సిన బాధ్యత. కేంద్రం దగ్గర పొయ్యి కూడా ఎంపీలు కూడా ధర్నా చేసిరు. ధర్నా చేస్తే కొంత ఇస్తున్నారు, కొంత ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి డ్రామా ఆడుతురు. మీరు ఇప్పుడే ఇయ్యకండి, ఇంకా రైతులను ఇబ్బంది పెట్టురు అని బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇస్తలేరు. ఎందుకంటే అట్లా చేస్తే ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, తర్వాత లోకల్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మనకు ప్లస్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ రకంగా ఈ అన్న దొంగ రాజకీయాలు చేస్తారు. ప్రజలారా ఒక్కసారి నిజంగా ఈ దొంగలకు బుద్ధి చెప్పండి. ఇప్పుడు లోకల్ ఎలక్షన్లు వస్తాయి, అసలు నేల నాకిచ్చేస్తే ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయరు. మీరు ఏదన్నా ఉంటే రైతులకు అందాల్సినవి అందియ్యాలి, ఇవ్వాల్సిన ఎరువులు ఇవ్వాలి. ఇచ్చినాక రాజకీయంగా మీరు ఏమైనా కొట్లాడాలంటే కొట్లాడుకోరు, ఒకరినొకరు బట్టలు చింపుకోరు, కానీ రైతులను ఇబ్బంది పెట్టొద్దు. బీజేపీ వాళ్ళు అయితే ఇటువంటి దాంట్లో సిద్ధాస్తులు రాజకీయం చేయడంలో. మరి వీళ్ళు చెప్తే వాళ్ళు ఎందుకు వినాలి? వాళ్ళనే దొక్కేసి వాళ్ళ ప్లేస్ వీళ్ళు గుంజుకుంటే అయిపోతుంది కదా. అట్లా ఎందుకు ఆలోచన చేస్తలేరు? ఇంకా లేట్ ఎందుకు చేస్తారు? మెల్లగా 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 కదులుకుంటూ వస్తున్నారు. ఒకటేసారి డైరెక్ట్ వాళ్ళని దొక్కేసినాక తర్వాత పుంజుకుంటే సరిపోయా.